ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశాన్ని గోదావరిఖని పట్టణంలో జరుపుకోవడం అనేది జరిగింది. ఈ సమావేశంలో అనేకమైనటువంటి తీర్మానాలను చేసి రాబోయేటువంటి కాలంలో యువజన ఉద్యమాల్ని బలోపేతం చేయాలని నిర్ణయించుకోవడం అనేది జరిగింది. ప్రధానంగా వర్షాకాలం సీజన్ ప్రారంభమైనటువంటి దశలో అనేక రకాల సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిని వెంటనే అరికట్టడం కోసం ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితులలో వాటిని వెంటనే సర్వేలు చేయాలి. ప్రభుత్వం చేత ప్రభుత్వ వైద్య రంగాన్ని కాపాడే విధంగా, వైద్య సమస్యలను పరిష్కారం చేసే విధంగా ప్రగతిశీల యువజన సంఘం అనేక పోరాట కర్తవ్యాల్ని తీసుకోవడం అనేది జరిగింది. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసినా లేదా పెద్దపల్లి జిల్లాలో చూసినా ఇలా ప్రైవేటు కార్పొరేటు వైద్యం నిత్యం దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ప్రజలందరినీ కూడా ఇలా వైద్యం పేరుతోనే ఇలా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో కనపడతా ఉంది. అంతేకాకుండా ఇలా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా మైక్రో ఫైనాన్సులు కావచ్చు, ఇలా మద్యం మాదక ద్రవ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటికి వ్యతిరేకంగా మనం పోరాడాలని ఈ సందర్భంగా యువజన సంఘానికి, యువజన లోకానికి పిలిపివ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇలా యువత పట్ల ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఒక నిర్లక్ష్య వైఖరితోనే, నిర్లక్ష్య ధోరణితోనే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ధోరణి వల్ల ఈ దేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి యువశక్తి ఇలా కళ్ళు మీరే కాళ్ళు మీరే అని చెప్పేటువంటి యువశక్తిని ఇలా నిర్వీర్యం చేసేటువంటి విధానాలని పాలక వర్గాలు, ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రగతిశీల యువజన సంఘం దశల వారీ పోరాటాలని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి పిలుపునివ్వడం అనేది జరుగుతూ ఉంది.